భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో మట్టి మాఫియా మళ్లీ పుంజుకుంది. ఇటీవలే జిల్లా కలెక్టర్ మట్టి మాఫియా విషయంపై స్పందించి స్థానిక రెవెన్యూ అధికారులను హెచ్చరించడంతో మెత్తబడ్డ మాఫియా మళ్లీ పూర్వ వైభవాన్ని పుంజుకుంది. ఒకే రోజు వేరువేరు చోట్ల మైనింగ్ జరిగినట్లు సమాచారం అందింది. అశ్వారావుపేట మండలం ముద్దులగూడెం గ్రామ శివారు పట్టా భూముల్లో జేసీబీ నెంబర్ టీఎస్ ఇరవై ఎనిమిది జీ ఏడు మూడు ఆరు ఏడుతో పాటు సుమారు ఇరవై ట్రాక్టర్లతో తవ్వకాలు జరిపితే నేనేమీ తక్కువ కాదని మరో పక్క ఒక వ్యక్తి జమ్మిగూడెం చెరువులో జేసీబీ నెంబర్ టీఎస్ సున్నా నాలుగు ఈఎక్స్ ఆరు ఎనిమిది ఎనిమిది రెండుతో పాటు సుమారు పదిహేను ట్రాక్టర్లతో యథేచ్ఛగా మట్టి అమ్మకాలు జరుపుతున్నా పట్టించుకునే అధికారులే లేకపోవడం విడ్డూరంగా ఉందని గ్రామస్తులు తెలియజేశారు. ఇదే విషయంపై సదరు వ్యక్తిని అడిగితే డబ్బులు కట్టే మట్టి తోలుకుంటున్నాం అంటూ కాంట్రాక్టర్ సమాధానం ఇస్తున్నారంటూ తెలియజేశారు. అధికారులకు సమాచారం అందించినా స్పందించకపోవడానికి డీడీ రూపంలో చెల్లించిన వేలాది రూపాయలే కారణమంటూ పలు వాదనలు వినబడుతున్నాయి. ఉన్నతాధికారుల పర్యవేక్షణ సరిగ్గా లేకపోవడమే ఈ వ్యవహారం మొత్తానికి కారణమంటూ అధికారుల తీరును పలువురు విమర్శించారు.